రైతులందరికీ నమస్కారం. ముందుగా మన జంగీ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా. ఈరోజు మనం మిరప రేట్లు చూసుకున్నట్టయితే ఇది నడికుడి మిర్చి యార్డ్ అండి, పల్నాడు జిల్లా. ఈరోజు ఏప్రిల్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అండి. ముందుగా చూసుకున్నట్టయితే ఆరుమూరు ఆరుమూరు వచ్చేసరికి తొమ్మిది వేల ఎనిమిది వందలు. నా కళ్ళతో చూసిన రేట్ అయితే మీకు చెప్తున్నా, తొమ్మిది వేల ఎనిమిది వందలు. కాకపోతే కొంచెం సైజులు లేవు. తర్వాత చూసుకున్నట్టయితే నాటు రకాలు, నాటు రకం మంచి క్వాలిటీ బాగుంది. సూపర్ డీలక్స్లు అయితే కాదు. చూడొచ్చు డీలక్స్లు మనం చూసుకున్నట్టయితే పదివేల ఏడు వందల యాభై రూపాయలు వేశారు. పదివేల ఏడు వందల యాభై రూపాయలు వేశారు. ఇది వెరైటీ చూసుకున్నట్టయితే బంగారం అండి. ఇది ఎనిమిది వేలు వేశారు. అంటే క్వాలిటీ తక్కువ ఉంది, మనం చూసుకోవచ్చు. సైజులు లేదు. ఎనిమిది వేలు వేశారు. మీడియం క్వాలిటీ మీడియం క్వాలిటీ మనం చూసుకున్నట్టయితే ఎనిమిది వేలు వేశారు. ఇందాక మనం తీసిన ఆరుమూరు వచ్చేసరికి పదివేలు లోపు పడ్డది. ఇప్పుడు తీసే ఆరుమూరు వచ్చేసరికి.